కాశీబుగ్గ ఇందిరాగాంధీ చౌరస్తాలో కాముడు కార్యక్రమం మొదలైంది. ఇప్పుడే గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న పెద్దవాళ్ళు పెట్టేది. వాళ్ళు తదనంతరం మేము గత 4 సంవత్సరాల నుంచి విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. చూడండి, ఇందిరాగాంధీ విగ్రహం పరిసర ప్రాంతంలో కామదహన కార్యక్రమం. విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. చూడండి, ఇలానే ప్రతి సంవత్సరం ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. చూడండి, ఇగో దాని కార్యక్రమానికి అందరూ పిల్లలు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేయడానికి విజయవంతంగా చేయడం జరిగింది. అజయ్ వీళ్ళందరూ చుట్టుపక్కల ఈ కార్యక్రమం చూడడానికి ఓ హాద్య కూడా రావడం జరిగింది. ఆద్య పిల్లలందరూ, ఆద్య కూడా ఈ కార్యక్రమానికి చూడడం వచ్చింది. ఆద్య మహాన్విత అది చూడండి, సంబరం అవుతుంది. ఆద్య గారు చూడండి. ఆంటీ కూడా ఈ కార్యక్రమంలో వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న కట్టెలు కూడా తెచ్చి ఇవ్వడం జరిగింది. ఇగో వీళ్ళందరూ. ఎంత అద్భుతంగా ఉందో. ప్రతి ఒక్క షాప్ వాళ్ళు ఎంకరేజ్ చేయడం వల్ల దీన్ని విజయవంతంగా చేయడం జరుగుతుంది. మెయిన్గా శ్రీనాథ్ కూడా దీనికి మెయిన్ సూత్రధారి.